పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నియమావళికి నా పదవిని
నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని జనగామ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నియమావళికి నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
జై వాసవి. బచ్చన్నపేట ఆర్యవైశ్య మహాసభ సందర్భంగా బచ్చన్నపేట మండల కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. కావున నేను సంఘ సేవ గురించి శాయశక్తుల పనిచేస్తానని చెప్తున్నాను. ఈ జిల్లా ఆదేశానుసార ప్రకారంగా మరియు రాష్ట్ర ఆదేశాల ప్రకారంగా నేను పనిచేస్తానని కోరుతూ అందరికీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. అందరూ కూడా నాకు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ఈ సంఘం గురించి మాత్రం నేను ఎల్లవేళలా పనిచేస్తానని చెప్పి చెప్తున్నాను. అందరికీ, జిల్లా పెద్దలకు, అధికారులకు, అనధికారులకు, గ్రామ పెద్దలకు, విలేజ్ విలేజ్ నుంచి వచ్చినటువంటి మన సోదరి సోదరీమణులకు, ఆర్యవైశ్య సభ్యులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.